రుణం సులువిక, బ్యాంకులకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. వ్యవసాయ, విద్య, గృహ రుణాలైనా సరే, వ్యాపారానికి సంబంధించిన సరే బ్యాంకుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. రోజు తిరగాల్సిన పని అంతకంటే లేదు. జన్ సమర్థ్ jansamarth.in వెబ్సైట్లో నమోదైతే చాలు, నేరుగా బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో కనెక్ట్ అవుతారు. కాగితాల పని కూడా తగ్గుతుంది. రుణ మంజూరు ప్రక్రియ వేగంగా జరుగుతుంది. అంతేకాదు, దరఖాస్తు సమయంలోనే కేంద్రం ఏ ఏ జిల్లాలో ఏ పథకాలు అమలు చేస్తుంది, రాయితీలు ఏంటో కూడా కనిపిస్తాయి. మొత్తం యూనిట్ వ్యయం ఎంత అనేవి తెలుస్తాయి. వాటికి అనుగుణంగానే రుణ మంజూరు ఉంటుంది. దీనికోసమే కేంద్రం జనసమర్థ పోర్టల్ అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం ఇందులో 8 విభాగాలకు సంబంధించి 15 రకాల పథకాలను పొందుపరిచారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పోర్టల్తో అనుసంధానం అవుతున్నాయి. అంతా డిజిటల్ రూపంలోనే. <clears throat> కేంద్రం అమలు చేసే క్రెడిట్ లింక్డ్ పథకాలన్నింటినీ ఒకే వేదికపైకి తెచ్చింది. అదే జనసమర్థ్. దీని ద్వారా రుణాలు పొందడం సులువవుతుంది. ఈ పోర్టల్ ద్వారా తాము అర్హులో కాదో తనిఖీ చేసుకోవచ్చు. అక్కడే ఆన్లైన్లోనూ దరఖాస్తు చేయొచ్చు. బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. వాటి వెబ్సైట్లు వెతుక్కోవాల్సిన పని కూడా లేదు. వివిధ రుణాలకు ఇక్కడి నుంచి దరఖాస్తు చేయవచ్చు. సంబంధిత పత్రాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఇతర ఇక్కడ వేదికలపై కూడా దరఖాస్తులు ఇస్తే వాటి పరిష్కారానికి ఎన్నాళ్ళు పడుతుందో కూడా చెప్పలేము. ఈ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేస్తే సంబంధిత ఆర్థిక సంస్థలు కూడా దరఖాస్తు పురోగతిని ఎప్పటికప్పుడు తెలియజేయాల్సి ఉంటుంది. దరఖాస్తు సమయంలోనే పాన్, GST, Udyam, CIBIL తదితర సమాచారాన్ని ఆన్లైన్లో తనిఖీ చేస్తుంది. తద్వారా అన్ని సక్రమంగా ఉంటే రుణ ఆమోదం కూడా వేగంగా జరుగుతుంది. బ్యాంకు బ్రాంచీలకు పదే పదే వెళ్లాల్సిన పని ఉండదు. జవాబుదారితనం పెరుగుతుంది. మీ దరఖాస్తుపై రియల్ టైం అప్డేట్స్ ఇస్తారు. దరఖాస్తు ఎక్కడ ఉందో ట్రాకింగ్ విధానం కూడా ఉంటుంది. మీకు నచ్చిన బ్యాంకును ఎంచుకోవచ్చు. అసలు ఎలాంటి రుణాలు ఇస్తారంటే విద్యా రుణాలు ఇస్తారు. <clears throat> కేంద్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ, పదో పరదేశ్ పథకం, OBC, EBC విద్యార్థులకు డాక్టర్ అంబేద్కర్ పథకం అన్నమాట, CSIS. ఇక వ్యవసాయ మౌలిక సౌకర్యాలకు సంబంధించి రుణాలు, వ్యవసాయ మౌలిక సౌకర్యాల అభివృద్ధి నిధి, అగ్రి క్లినిక్స్, అగ్రి బిజినెస్ కేంద్రాలు, కిసాన్ క్రెడిట్ కార్డులు, కిసాన్ క్రెడిట్ కార్డు మత్స్యకారులకు సంబంధించి. నెక్స్ట్ ఈ కిసాన్ ఉపాధి నిధి అనమాట. వ్యవసాయ ఉత్పత్తుల్ని WDRA, warehousing development and regulatory authority పరిధిలోని గోదాములు నిల్వ చేసి సంబంధిత రసీదులపై రుణాలు కూడా పొందొచ్చు. ఇక గృహ రుణాలు చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY 2.0కి సంబంధించి గృహ రుణాలు కూడా ఇస్తారు. ఇక్కడ సోలార్ రూప్ టాప్ PM సూర్య గారి పథకం కింద ఇందులో నమోదు చేసుకోవచ్చు.
ఎగుమతిదారులకు క్రెడిట్ గ్యారంటీ లింక్డ్ స్కీమ్, చిన్న సూక్ష్మస్థాయి పరిశ్రమలు సహా అర్హులైన ఎగుమతిదారులకు అదనపు రుణం లభిస్తుంది. రాయితీ రుణాల కోసం దరఖాస్తు చేయొచ్చు. ఇక ఇతర వ్యాపార కార్యకలాపాల రుణాలు కూడా ఇస్తారు. Prime Minister Employment Generation Programme, నేతన్నలకు ముద్రా పథకం, ప్రధానమంత్రి ముద్రా యోజన, ప్రధానమంత్రి వీధి వ్యాపారుల ఆత్మనిర్భర్ పథకం, National Action for the Mechanised Sanitation Ecosystem, startup రుణాలు. <clears throat> జనసమర్థ భాగస్వాములు ఎవరంటే ఈ వేదిక ద్వారా మొత్తం 250 ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంకులతో పాటు వివిధ ఆర్థికేతర సంస్థల నుంచి కూడా రుణాలు పొందే వీలైతే ఉంటుంది. ప్రభుత్వ రంగులు 12 ఉన్నాయి, ప్రైవేటు రంగ బ్యాంకులు ఏమో 19 ఉన్నాయి, నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలు 7 ఉన్నాయి, గ్రామీణ బ్యాంకులు 43 ఉన్నాయి, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు 5, జిల్లా కేంద్రాల సహకార బ్యాంకులు 164. ఇక అర్హత పరిశీలించుకోవాలి. పోర్టల్లో మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అయ్యి ఓటీపీ ధృవీకరణ ద్వారా ప్రొఫైల్ సృష్టించుకోవాలి. తొలుత అర్హత పరిశీలించుకోవాలి, తర్వాతే దరఖాస్తు చేయాలి. అవసరమయ్యే పత్రాలు ఏంటంటే Aadhaar card, PAN card, bank ఖాతా లేదా స్టేట్మెంటు, ఆదాయ ధృవీకరణ లేదా గుర్తింపు, వీధి వ్యాపార సంబంధ పత్రాలు, ఇవన్నీ కూడా అయితే అంటే విద్యా వ్యాపార పత్రాలన్నీ కూడా అనమాట రెడీ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకి అక్కడ లింక్ డిస్క్రిప్షన్ లింక్లో అయితే నేను ఇస్తానన్నమాట. అదైతే మీరైతే చూడొచ్చు. సో మనకి ఓపెన్ చేసిన తర్వాత, నేను ఇచ్చిన లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే సైట్ అయితే కనిపిస్తుంది అనమాట. జనసమర్థ అని చెప్పేసి వస్తుంది మనకి. సో జన్ సమర్థ అనేది ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇది మనకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క అఫీషియల్ వెబ్సైటు. మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి స్కీమ్స్లో వెళ్తే స్కీమ్స్, సో ఏది మొత్తం రిజిస్టర్ చేసుకోవాలనుకున్న వారు ఫస్ట్ వారు అయితే రిజిస్టర్లోకి అయితే వెళ్ళాలన్నమాట. రిజిస్టర్ చేసుకొని మీ ఫోన్ నెంబర్ లేదా లాగిన్ ఐడితో మీరు రిజిస్టర్ చేసుకున్నాక లాగిన్లోకి అయితే ఓపెన్ చేయాలి. లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు మీకు దానికి సంబంధించి మొత్తం అన్నీ కూడా అందులో కనిపిస్తాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు ఇక్కడ డిసైడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలా అన్ని స్కీములకు సంబంధించి ఇక్కడ అయితే ఉంటాయి. అన్ని స్కీములు ఇక్కడ మీకు అయితే క్లియర్గా కనబడతాయి అన్నమాట మొత్తం అన్నీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.